హలో, అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉప్పలం రఘురామ శర్మ. నేను విజయవాడ నుంచి వచ్చాను. నేను ఇప్పుడు కుక్కపాటి వెంకటరత్నం గారు రచించినటువంటి మయసభ దుర్యోధన ఏకపాత్రాభినయాన్ని ప్రదర్శించబోతున్నాను. అవును, ఏమి రచనా చమత్కృతి! ప్రకృతి సౌందర్యమును అలంకరించు కురు సార్వభౌముడనైన నా మానసము సైతము ఆకర్షించుచున్నది. వీరలు వీరలు మా నుడులు ఆలించి ఉండలేదు కదా. ఏమి వీరల రూప లావణ్యాతిశయం అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరివయుండును? పోయి వీరలెవ్వరు? ఏమిటి వీరల నుండి ప్రత్యుత్తరము రాగినట్లది? ఓయి వీరలెవ్వరు? ఇచ్చిన ముండుటకు గతం ఏమి? నిమేషత్వమే లేదు. ఇవి సాలభంజికల? ఏమి విచిత్ర కల్పన! మయుని లోకోత్తర కళా కౌశలం. సభాభవనమున ఉద్యానవనమా ఎంత రమణీయమగునున్నది! వివిధ ఫలఫరాలత శాఖా శిఖా తరువర విరాజితం రాజిత తనుస్కంధ సమాశ్రిత దివ్య సురభిళ పుష్పవల్లీమ తల్లిగా సంభాసుర భాసుర పుష్పగుచ్ఛ స్రవన్ మధుర మధుర సాస్వాదనార్థ సంభ్రమ కోమల ఝంకార నినాద మేధుర మేధుర మధుకర ఘన ఘనాఘన శంకానంతర క్రీడాభిరామ మయూర వార విశ్రుత కలాప కలాప రమణీయ రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోహద ధూప ధూమాంకుర సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఏమి ఆరామ సౌకుమార్యం! అత్యంత మనోహరంబు కదా. దినదినానేక నూతనాలావక వర్ణిష్యమాన కౌరవ వంశవర్ధన వర ప్రమోదావహంబగు ఈ నిష్కుటంబు తక్కరునకు అద్భుత దర్శనీయంబగుట నిర్వివాదాంశం. కారణే దీనిని మయసభ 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 అని సామాన్య జనుల మొదలు రాజకంఠీరముని పర్యంతము ఏకగ్రీవముగా దీనిని గురించి శ్లాఘించి వివిధములుగా వర్ణించింది. కాసారమా ఇది? ఉండి లేనట్లుగాను లేక ఉండినట్లే కనబడుచున్నది.
ఇది నిస్సంశయముగా జలాశయం కాకుండా ఈ విషసూత్రములు ఈ శతపత్రాధికములు ఎట్లుండును? ఆహా! సంస్పర్శ మాత్ర నూతన చైతన్య ప్రాసాదక శీతల విమల మధుపానీయముల సంపూర్ణము మంద పవన జాలలోద్ధూత కల్లోల తరంగమాలికా పరస్పర సంఘటన జాయమాన మృదుల ధ్వాన విస్తారాతి శ్రావ్యం కమల కోకలరాది నానావిధ జలకుసుమ రాగారువిధ ధరీభాగం ఆలోల బాల శైవాల జాల లాలిత జంగమోద్యాన శంకావ గ్రీవాలంకృత విషసూత్రపాలికా సందీపిత హంస హంసీగణ విభూషితంపై ఈ కొలను అత్యంత వర్ణనాతీతం. చూడ చూడ ఈ అది అపూర్వ రమణి రమణీయాకృతిని తలపించుతూ మమ్ము మైమరపించుతున్నది. ఇందలి మధువారి పురములు ఈడ్చుక గ్రోని ఈ పరిసరముల ఒకంత విశ్రమించదను కాక. ఏమి ఇచ్చట ప్రకృతే మమ్ము పరిహసించుతున్నట్లున్నది. హాసధ్వని, స్త్రీజన పరిహాసధ్వని ఎవరాలోమున్నది? ఇచ్చట ఎవరును కానరారే. మరి ఈ సవ్వడి ఎచ్చట నుండి వచ్చి? అతులిత మాయా రచనా సమర్థుడైన ఆ మయుడు ఇట్లు ధ్వనించు యంత్రమును ఏదైనా ఉంచనేమో. ఆ కనపడున్నది ఏమి? వివిధ మణి వికార కుడ్య భాగాంతర్గత ద్వారదేశమా? తత్సూర్ణ శాఖాంతరోహిత గారుపద వల్లి సముల్లసితమా? వల్లి సముల్లసిత సల్లలిత పల్లవ సందోహమా? మధ్యే పల్లవ సంపుటాత్యంత భాసుర పుష్ప ఫల ప్రతారమా? పుష్ప ఫల మకరంద రస స్వేదార్థ సమాపిత షట్పద కీరమా? ఇంటి త్రిజగన్నుత సభాభవనం పాండవుల యధీనమందుంటుటయా? ఎచ్చటను ఏ మూలలో భ్రష్టుడై పడి ఉండిన ఆ వయహంతకుడు నేడు ఇట్టి త్రిలోకాధిక భాగమానముకు సభాభవనమును పాండవులకు నిర్మించి ఇచ్చుటయా? పాండవులు అన్యజన దుర్నిరీక్షలై విజృంభించుటయా? నిన్న మొన్నటి వరకు ఊరును పేరును లేని ధర్మజులకు నా సామంతులల్ల రూపాయలల్ల రూపింప పరస్పర శిరకోటీన సంఘటనమున గ్రుల్లిన వజ్రమణి మయూఖములు భూసదిగి నూత్ర శోభనాపాలించి రత్నగర్భయను నామము సార్థకము పరుమ సాష్టాంగ ప్రణామములు ఆచరించుటయా? ధర్మజుడు యుక్తాయుక్త వివేచనాహీనుడై సార్వభౌముని సమక్షమనే జ్ఞానమించుకను లేక వారి ప్రణతులను యథేచ్ఛగా స్వేచ్ఛగా గైకొనుటయా? అది నాకు అవమానము కాదా? యోచించిన కొలది మనమున పట్టరాని క్రోధము వెలిసి దుర్భరం మగుచున్నది. ఇతడ క్షణికము నిలవదా? అదే ఆ ద్వారము గుండా నిర్గమించదు.
ఎంత బిట్టుగా కొట్టుకున్నది. ఆ యథనే పారుశివాస్పడిక ద్వారం హాసధ్వని, స్త్రీజన పరిహాసధ్వని. ఎవరా నవ్వునది, ఎవరా నవ్వునది, ఎవరా నవ్వునది? పాంచాలి ఓసి పంచభర్తృక క్షుద్రమైనంత తులసమాల దుర్వహ చిత్తమై చతుర్సముద్రముద్రదాఖండ నాయకుండైన ఈ సుయోధన సార్వభౌముని పరిహసించి పరాభవించితివి. ఇప్పటికీ అది ప్రశాంతమే. కాలాంతరమున ప్రళయ కాల భైరవ విరాట్టహాస విస్ఫారిత భృకుటి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల. ఆ మందగీకృత పరిహాసావమానమున ప్రాణ పరిత్యాగమునరించుటయా, లేక పరిభవమునకు తలయొగ్గి జీవించుటయా? సప్తసాగర వేలావలైన వసుంధరా వలెంబునగల్ల ఏకఛత్రాధిపత్యము వహించి అప్రదీప ప్రతాపములకు చండ శాసనమున ఎలరారు నాయక్తి రాజన్యం చూడామని ఎవడు ఇట్టి హేయముకు దుర్మరణములకు అంగీకరించు. పోని ఈ అవమానములను భరింపదాలక దుర్మరణములకే సాహసించుమన్నను ప్రయోజనం ఏమి? అభిమానధనుడు ఈ సుయోధన సార్వభౌమునిగా అవమానం. ఆ దుర్జాతి ద్రౌపది శుద్ధాత్మల లజ్జావిహీనయై నన్ను పరిహసించిన పరిహసించుగాక నా ఇంతటి వారికి అవమానము దర్శించుటయా? మహాగజేంద్రము మార్గమున చలచుండ కుక్కలు ఎన్ని మరుగుటలేదు, కుక్కలు ఎన్ని మరుగుటలేదు. ఈ విధముగా నా అంతరాత్మను ఎన్ని విధముల సరిపెట్టుకొందమను. ఈ వార్త ఎట్లయినా లోకమున వెల్లడి కాకమాను. అప్పుడు నిరర్థకముగా నిరర్థ ప్రతిపాదకులకు లోకులు అనేకులు అనేక విధముల తలంపకను వారు. అటు పిమ్మట నన్ను నా నిర్విక్రమ పరాక్రమమును సందేహింపకను వారు. కావున మరణము సర్వ విధముల శ్రేయోదాయకం. కావను మరణము సర్వ విధముల శ్రేయోదాయకం. కానీ ప్రాణ పరిత్యాగానంతరమునైనను ఈ సడి తప్పున వారిని పరిహాసావమాన పాత్రులకు మానవమతి చరిత్రమని రేపటి నుండి నా జీవితం ఈ జగన్నాటక రంగస్థలము నాటక రూపముగా అపహాస్యముగా అనర్థదాయకముగా ప్రదర్శింపబడదా. కావున మరణము సర్వ విధములా గర్హితం.
మరి జీవించి పరనారి పరిహాస పంక కలంకిత జీవనుండనై మనియుండుటయు దుర్భరంటే ఏమి చేయదు, ఏమి చేయదును, ఏమి చేయుదునా? పాదాహతిం ప్రజోత్థాయ మూర్ధానవధిరోహతి. అచేతనముకు భూపరాగమే మానవుని పాదాహతి సైపదాలక అతని మూర్ధమునే అధిరోహించిన పగదించుకుని సచేతనుడనై సబలుడనై సార్వభౌముడనైన నేను ఒక్కాలను ఎనరించిన పరాభవమునకు ప్రతిక్రియ నుంచి నా పౌరుషమును స్థిరపరచుకుని దురాత్మ రాజనీతి వాక్షుడు పరవంచనాసక్తులకు ఆ పాండవాధమును పిలిచినంతనే నేనేలా రాజు సుయాధ్వరమున కలగవలే. పోయి తిరిపో నాకేలా భానుమయ సభా సందర్శనేచ్ఛ అంకురించవలే అంకురించెపో. నేనేలా అందందు చేయాలి అవాక్షములుగా అవమానములకు లోను కావలే లోనై తిరిపో. ఏతద్విషముహూర్తములని ఆ బంధకి నన్నేల పరిహసించి పరాభవించవలే. ఇట్టి స్థితిగతులను చూడ నన్నా బంధకిచే పరిభవింపజేయుటకి పాండవులు రాజసూయ నిర్వహణ వ్యాజమున ఇంద్రప్రస్థపురమునకు పిలిపించినట్లు తోచుతున్నది. నిజముగా వారి నిరుద్యోగ సంకటాత్ములే కానిచ్చు కేవలము సభావలోకనాతత్పరుడనైన నన్నేల నిష్కారణముగా పరిభవింతు తెలిసినది. ఈ రాజసూయమునకు మూలము ఈ కుటిలోపాయమేగుట నిశ్చయము, నిస్సంశయము, నిష్కారణము. ఓరోరి క్రూరులారా, ఓరోరి రాత్ములారా, ఓరోరి పాండు భూపాల గర్భధార భూతులారా, ఏమిరా వెర్రి? ఆభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మ గౌరవమునందు గురి నిల్పక, స్వపర బలంబులనైనను గణింపక నేనెట్టి అవ్యక్తాలోచనములను పడి కొట్టుకొనుచున్నాడు. తగదు, వృధా నిస్పృహ తగదు. నవఖండ భూమండలాధిప మకుటదండ ఘటిత పరిగణ నిరంతర నిరాజిత జమాల మంగేరుకుండనై సింధురాష్ట్రపుష్టయ పరివేషణ వసుంధరాభార దుర్వహుండనై పరరాజ మద సంహరణ భీకర భుజాబల సమర్థుండనై దుర్నిరీక్షుండనై 14 భువనంబుల వంకపెట్టునై ఎత్తువచ్చిన కొంతాలు ప్రచండ ప్రతాప ప్రభా విభాసులకు నూరుగురు సోదరులు ఎందు అగ్రజుడనై చండతర పరాక్రమంతుడనై దిగంత విశ్రాంత సంజుషో నిరసనమై మానవీయమై అభిమాన వలనీయ బంధించుడనై నిష్కళంకమై ఈ జయముల పేరెన్నికలు ఎల్ల శుద్ధక్రియ వంశమును నిర్మించిన వారిని అనేకానేక క్షోహిణి చము సమూహములకు అధినాథనాథులకు నాకు ఈ ప్రపంచమున ఎయ్యది అసాధ్యము, ఎయ్యది దుస్సాధ్యం. నేనిప్పుడే పోయి ఆ దురాత్మలను చీల్చి చెండాడెదను. ఆ ఇంద్రప్రస్థపురమును భస్మీపటలము గావించెదను. నా మనోవికల్పమునకు హేతుభూతమైన మయసభలు విధ్వస్తమనర్చెదను. పాంచాలి, ఆ దుర్జాతి ద్రౌపదిని ఎంచరాని మహాపదలను కూల్చెదను. ఓరోరి దురాత్మలారా, ఓరోరి దుష్టులారా, ఈ సుయోధనుండు అభిమాన ధనుడని, మీరు మిక్కిలి మీ ఎట్టి సామంత మాత్రులకు అనేకులకు శాసకుడని భక్తుడనైనను తలంపరైతిరి. అప్పుడే దుర్మదాంధత్వము కన్నులకు ఎగదిట్టెనా? అప్పుడే యుక్తాయుక్త వివేచన జ్ఞానము నశించెనా? అవునులే, అల్పపు సిరి కన్నులు కాననిచ్చునా? ఎట్టటనో ఒక రాజసూయము నిర్వహించితివి కదా అని కన్నులు మిన్నులు కాలకున్నారా? ఇంత మాత్రమునకే అంతటి యుట్టిపాట? కానీ భవన్మనోగతి దౌరాజ్య వారివాహ విభంజన సమర్థ ప్రభంజనము కాదా ఈ కురురాజుని క్రోధము? భవధృదయ గర్వ పర్వతారము రచన వజ్రాయుధము కాదా ఈ చక్రవర్తి క్రౌర్యము? భవచ్చింతాడవీ సంచర దురూహ రక్తమాతృక గుంభస్థలి కపాట విమాన మానవోదిగ్న సింహ కిశోర కరార్జన నఖార్జనములు కావా ఈ కురువక్షుని అద్భుత ఉదార పరంపర? నా దేహమాపాదమస్తకము మంట ఎగురుచున్నది. నా ఈ పరితాపములకు అంతమే లేదా? అంతమే లేదా? లేదు. కర్తవ్య కర్తవ్య విచారణ లేదు. పుణ్య పాప విచక్షణ లేదు. కారణ కారణములు లేవు. కీర్తపకీర్తులు లేవు. దయా దాక్షిణ్యములు లేవు. బంధుత్వ బంధుత్వములు లేనే లేవు. పాండవేయ ప్రగల్భ నిష్ఠుర పరిభవంతు శూలోఘ్నిన కౌరవ వంశవర్ధన కంఠీరవము యథేచ్ఛా విహార వ్యవహారమున అప్రమత్త వృత్తి నిరాటంకముగా విజృంభించి తీరవలసినవే. పాండవ దుర్మద విభంజన విధానము ప్రథమ కర్తవ్యం. పాండవ పట్టుమహిషి దారుణ పరాభవము ద్వితీయ కర్తవ్యము. పాండవ కులోన్మూలనము అనంతరమాచరణీయము, అనంతరమాచరణీయము, అనంతరమాచరణీయము.
ధన్యవాదాలు రఘురామ శర్మ గారు.